ఎంత అదృష్టం, కంటి అఖిలాండకర్తనధిపుని కంటి, అటువంటి పరమాత్మని ఈ భౌతిక నేత్రంతో చూశా. కాబట్టి అఘములు వీడుకొంటి, ఆయన వచ్చిన అవతారమే పాప భంజనం కోసం. ఇంకా నాకు పాపం ఎక్కడుంది, పోయింది పాపం అన్నారంతే అన్నమాచార్యులు వారు. అది నమ్మకం. వెళ్ళొచ్చి కూడా ఇంకా నాకు పాపాలున్నాయి, నేను పాపాత్ముణ్ణి నేను పాపాత్ముణ్ణి అన్నవాడికి ఇంకా వెంకటేశ్వరుడి మీద నమ్మకమే ఉంది. ఓసారి వెళ్ళొచ్చి ఇన్ని పాపాలు చేసి నేను నీ ముందుకొస్తే నా పాపాలు తీసేసి నన్ను తరింపచేశావా స్వామి, నీకు నేను ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలను? ఇక పైన నీ పాదముల యందు భక్తితో ఉంటాను తప్ప ఇంద్రియములకు మనసుకు వశపడి పాపకర్మలు చెయ్యనని ఎవడు పూనిక పొందుతాడో వాడు భక్తి కలిగిన వాడు. అటువంటి పరమాత్మని కన్నాను. అబ్బబ్బా, ఏం మాటలండి ఒక్కొక్కటి. అదేం ఓ పూటలోనో పావు గంటలోనో ఇరవై నిమిషాల్లోనో చెప్పే కీర్తనలు అవి. కాకపోతే ఏంటంటే పాయస పాత్రలో ఉన్న పాయసంలో చెంచాడు చేతిలో వేసిన పాయసం పా పాత్రలో ఉన్నదంతా అలాగే ఉంటుంది అనుకోవడం అంతే. మీరు నన్ను నమ్మగలిగితే నేను మీతో ఒక సత్యం చెప్తా. వెంకటేశ్వర స్వామి ఇప్పటికీ వింటారన్నీ, అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. ఎవరిని కొండ మీదకి రానివ్వాలో తెలుసు, ఎవరిని రానివ్వకూడదో తెలుసు, ఎవరు తనకి పరమభక్తుడో తెలుసు, ఎవరు భక్తుడు కాడో తెలుసు. నేను మీకు ఇంకా సత్యం చెప్పాలంటే ఆయనకి అభిషేకం చేసి స్నానం చేశాక ఇప్పటికీ చెమట పడుతుంది. ఆ చెమట తుడుస్తారు బట్టతో. ఆ తుడిచిన బట్ట వాసన చూస్తే సువాసనలు వస్తాయి. మొన్ననే నేను వెంకటాచలం వెళ్ళినప్పుడు ఆయన ఒళ్ళు తుడిచిన బట్ట కళ్ళజోడు తీసేయమని నా కళ్ళ మీద పెట్టారు. పెడితే నాకు గంటన్నర సేపు చల్లతనం వదలలేదు.
కానీ లక్ష్మి, వడ్డీ కట్టాలి కదూ, నాకు జేబులో డబ్బులు ఉండాలి కదా. మరి కలియుగంలో ఎక్కడ డబ్బు పుచ్చుకుంటానో తెలుసా? నేను డబ్బు పుచ్చుకోవాలంటే ఒకడున్నాడు, వాడు పరమ ధర్మాత్ముడు, పరమభక్తి తత్పరుడు, నన్ను నమ్ముకుని ఉన్నవాడు, వాడు కోర్కెతో రాడు. తండ్రిని చూడకుండా ఉండలేక వచ్చినట్టు నన్ను చూడాలని వాడు వస్తాడు. నాతో వెంకటాచలంలో ఒకానొకప్పుడు ఒక వృద్ధ అర్చకుడు చెప్పాడు, ఒక్కొక్క రోజు వెంకటేశ్వర స్వామి వారి ముఖంలో గొప్ప సంతోషం కనపడుతుందండి మాకు. అలా కనపడింది అంటే మేము మరునాడు వస్తున్న వాళ్ళని చూస్తాం, ఎవరో ఒక పరమభక్తుడు వస్తాడు గుడికి అని చెప్పారు. అలాంటి వాడు ఒకడు వస్తాడు లక్ష్మి, వాడు హుండీలో డబ్బులు వేయడానికి ఇలా చేయి పెడతాడు. వాడేం పెద్ద పెద్ద కట్టలు వేయడు, వాడు ఒక పావలా కాసో రెండు రూపాయలో వదులుతాడు. వాడు వేస్తున్న డబ్బు కోసమని నేను హుండీలో ఇలా చెయ్యి పెడతాను. అది మిగిలిన డబ్బులో పడదు, నా చేతిలో పడుతుంది.
స్వామి ఒక్కసారి నీ రెండు పాదములు నా చేతులలో పెట్టవయా అని అడుగుతారు. అడిగితే ఆయన నిలబడి ఎలా పెడతాడు? అందుకని ఆయన కూర్చుంటాడు. ఆయన ఒక ఆసనం మీద కూర్చుని నా పాదములు చేత్తో పట్టుకుంటావా, పట్టుకో అని అప్పుడు రెండు పాదములు ఎత్తి చేతులలో పెడతాడు. పెడితే ఇలా రెండు చేతులతో పట్టుకుని ఆ పాదాల్ని ఊరుకోగలడా?
పరమానందంతో దగ్గరికి జరిగి శిరసి స్వామి నా తల మీద పెట్టండి అని రెండు పాదాలు తల మీద పెట్టుకుని రెండు చేతులతో పట్టుకుని ఆ అరికాళ్ళు తలకి తగులుతుంటే ఎర్రగా ఉంటాయి కదా. ఆ వెంకటేశ్వర సుప్రభాతం ప్రపత్తిలో వర్ణిస్తారే ఒకచోట, ఆ ఇంద్రనీలమణి ఎలా ఉంటుందో అటువంటి ఉపరితలంతో, అటువంటి నలుపు కాంతితో ఉంటాయి. పద్మరాగములు ఎలా ఉంటాయో అటువంటి ఎరుపుతో ఉంటాయి.
వారికి రాత్రి దండలు ఒకలా వేస్తే తెల్లవారేటప్పటికి ఒకలా మారిపోయేవి. ఎవరు చేస్తున్నారని ఒక రోజున అనుమానం వచ్చి ఒక మహంత్ గుడిలో నక్కి పడుకున్నాడు చూద్దామని. అర్ధరాత్రి అయ్యేటప్పటికీ అయ్యవారి పాదపీఠం దగ్గర రాయి తొలగి తేజోరూపంలో తరిగొండ వెంగమాంబ గారు వచ్చి హారాలు సరిచేస్తుంటే చూసి మూర్చిపోయాడు. ఇప్పటికీ తేజోరూపులై ఆనందనిలయంలోకి వెళ్ళి ఈశ్వరుణ్ణి సేవిస్తారు. బ్రహ్మగారు, చతుర్ముఖ బ్రహ్మగారు ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి వారి పాదాలు కడిగి ఆ పాత్ర అక్కడ ఉంచుతారు. అందుకే రాత్రి నీటి చెంబు ఉంచి తలుపులేస్తారు. ఆ శేషాన్ని సుప్రభాతానికి వెళ్ళిన వాళ్ళకి దర్శనమిస్తారు. అంతటి మహానుభావుడు వెంకటరమణుడు. వెంకటరమణుడంటే వెంకటరమణుడే. ఒకరా ఇద్దరా, ఎంతమందితో అనుబంధం. వారం రోజులు కాదు, కొన్ని నెలల పాటు వెంకటరమణుడు భక్తులు చెప్తూ వెడితే ఎన్ని యుగాలలో ఎంతమంది ఆ వెంకటాచల క్షేత్ర స్పర్శ చేత పునీతులయ్యారో, ఎంత ఆనందం పొందారో. ఇప్పటికీ నేను మీకు ఒక యథార్థం చెప్తున్నాను, బాగా జ్ఞాపకం ఉంచుకోండి. ఉపన్యాసాలన్నీ ఒకెత్తు, చేసిన సేవలన్నీ ఒకెత్తు, పూజలన్నీ ఒకెత్తు. నేను మీకు ఇవాళ ఎన్నడూ నేను చెప్పడానికి ఇష్టపడనటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని నేను మీతో మనవి చేస్తాను. మీకు ఎప్పుడూ కూడా వెంకటాచల క్షేత్ర దర్శనానికి అవకాశం వస్తే నేను రానన్న మాట అనవద్దు, రానంట అనవద్దు. రానంటారేమో అన్న అనుమానం ఉంటే వెంకటాచలం రమ్మని అడగవద్దు.
అంత ఓర్పు లేకపోతే కలియుగంలో భగవంతుడు కూడా ఉద్ధరించడానికి వచ్చి నిలబడగలడు? విసిగెత్తిపోయాడు అనుకోండి ఆయన కూడా, ఉద్ధరించడానికి ఎవరుంటారు ఇక్కడ? అంత ఓర్పుతో ఉండవలసినటువంటి అవతారం. ఎంత ఓర్పు లేకపోతే ఆ పద్మపీఠం మీద ఒక్కనాడు కాలు కదిపాడండి? ఒక్కనాడు ఎన్నాళ్ళు నించోనరా ఇలాగా ఓ కుర్చీ వేయండి అని కూర్చున్నాడా? పడుకున్నాడా? నాకు ఇంతే సమయమా, ఎన్ని వేల మందిలా వస్తూ ఉంటారా, ఎంతమందిని నేను చూడనురా అన్నాడా? అలా చూస్తూనే ఉంటాడు, అనుగ్రహిస్తూనే ఉంటాడు. ఎక్కడో ఉండి మొరలు పెట్టుకున్నా ఆపద మొక్కల వాడై కాపాడుతూనే ఉంటాడు, క్షమిస్తూనే ఉంటాడు. అంత ఓర్పుతో రావాలి అవతారం. అందుకే మొదటే ఓర్పు పట్టి వచ్చింది. రావడం అన్ని అవతారాల్లాగా రాలేదు. భృగువు వెళ్ళి తంతే సహించి బయలుదేరాడు.
ఒక్కసారి నారాయణ అన్న నామం చాలదా పాపాలు కాలిపోవడానికి? నామము చాలా తక్కువ అని భావన చెయ్యవద్దు. నామ సంకీర్తనము ఎంత గొప్పదో తెలుసా? భగవన్ నామము చెప్పడానికి పెట్టి పుట్టి ఉండాలి. అది లేనినాడు ఆ నామం చెప్పేటటువంటి అదృష్టం పట్టదు.
వెంకటేశ్వర స్వామి వారు తన కళ్యాణానికి డబ్బిమ్మని కుబేరుణ్ణి పిలిచి అప్పడిగితే, కలియుగం కదండి, ఎందుకైనా మంచిది ప్రామిసరీ నోట్ రాసివ్వండి అని అడిగితే ఆయన రాసిచ్చిన ప్రామిసరీ నోటు ఆదివరాహస్వామి యొక్క పీఠం కింద ఉండేది చాలా కాలం. అదే దాన్ని ముద్రణ చేసి గోడ మీద కూడా కట్టారు చాలా కాలం. ఎప్పుడు పుచ్చుకున్నారో, ఏం రాసిచ్చారో, ఏమి సంతకం పెట్టారో కూడా ఉండేది. వెంకటేశ్వర స్వామి వారు సంతకం పెట్టిస్తే కుబేరుడు అన్నాడు, ఇది యుగధర్మం, మీరు ఒక్కరూ సంతకం పెట్టి అంత డబ్బు చేసుకున్న తర్వాత ఒక్క సాక్షి ఉంటే బాగుంటుంది కదూ అన్నాడు. ఏమంటే ఎప్పుడూ అబద్ధం ఆడ్డగా మహానుభావుడు తనలో తను రమిస్తూ కూర్చుంటాడు. శివుడితో పెట్టిస్తాను, పెట్టించండి, పెట్టాడు. ఆయనది పెట్టించారు కానండి, తనలో తాను రమిస్తూ ఉంటాడు. చండీశ్వరుడి దగ్గరే చిటికెయ్యాలి. ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా మా బాకీ అంటే త్రిశూలం పట్టుకుంటే కొంచెం ఎప్పుడు కళ్ళు తెరిచి చూసి ఆయన ఎవరినైనా చూడండి అంటే చతుర్ముఖ బ్రహ్మగారి సంతకం పెట్టించారు. ఇద్దరు మంచిదే, ముగ్గురుంటే చూడండి అన్నారు. అంటే అప్పుడు మళ్ళీ అశ్వత్థ వృక్షం చేత పెట్టించారు. ముగ్గురు సంతకాలు పెడితే అప్పిచ్చాడు కుబేరుడు.
బాగా అర్థం అవ్వాలి అంటే కొద్దిగా కలిపి చెప్పాలి అంటే, శ్రీమన్నారాయణుడితో కలిసి భూమి మీదకొచ్చి శరీరం విడిచిపెట్టేసిన తరువాత ఆ జీవుణ్ణి చెయ్యి పట్టి విమానంలోకి ఎక్కించుకుని వైకుంఠానికి తీసుకెడుతుంటే జీవుడు చుట్టూ చూసి, స్వామి మీ దర్శనం అయింది సంతోషం, మా అమ్మేది అని అడిగితే, ఒరేయ్ నువ్వు ఒక రోజు త్రికరణ శుద్ధిగా అంజలి ఘటించావు, అంజలి ఘటిస్తే నీకు ఇహలోకమునందు ఐశ్వర్యం ఇచ్చాను, మూడు తరాలు ఇచ్చాను, ఆరోగ్యం ఇచ్చాను, దీర్ఘాయుర్దాయం ఇచ్చాను, తేలికగా శరీరం నుంచి విడివడిపోయే అదృష్టం ఇచ్చాను, శ్రీవైకుంఠానికి తీసుకెడుతున్నాను, ఇంతకన్నా నేను ఇంకా ఏమీ చెయ్యలేకపోయానని సిగ్గుపడి ఎర్రబడిన ముఖంతో అదిగో తెర పక్కన నించుందంట. త్వం లజ్జసే కదయకో యజుదార భావ జ్ఞానక్రియా భజన సంపత కించనోహం ఇచ్చాధికార చకనానుశయా అనభిజ్ఞ అంగాసి దేవి వ్యవయోరపి దుస్సహాని బధ్నామి మూర్ఖచరితత్తవ దుర్భరోస్మి అంటారు. ఆ తల్లి అంతటి దయాగుణంతో ప్రసన్నురాలై ఉంటుంది. శ్రీవైకుంఠం మీద విరక్తి పుట్టింది. కారణం భోగాలు తక్కువ కాదు. అయ్యో ఈ యుగంలో కలిపురుషుడి ఉద్ధతి వలన ప్రజలందరూ ఇంత బాధపడుతున్నారు. బాధపడుతుంటే వాళ్ళని కాపాడడానికి నేను అక్కడ ఉండకుండా ఇక్కడ కూర్చుని ఏం చేస్తాను? వాళ్ళకి ఊరట కలగాలంటే అంతటా ఉన్నానన్నది సత్యమే, కానీ నేను ఒక రూపంతో వాళ్ళకి ఎదురుకుండా కనపడితే వాళ్ళకి ఊరట, అందుకని నేను అక్కడ ఉండాలి. అక్కడ ఉండడం కోసమని నేను వెళ్ళాలి, అందుకని నేను ఇక్కడే ఉంటాను, నేను రాను. కారణం ఏమిటో చెప్పమంటావా? కలియుగంబున ప్రజలు పాపకర్మంబులనరించి రోగాది తాపత్రయములు కలుగగా వెరచి తత్కాలంబునందు నన్ను పేర్కొనుచు పలు మొరలు పెట్టినప్పుడు వచ్చు వారి ఆపదల తీర్చి వారి బ్రోవక ఊరకుండుట నాకు నీతి కాదు. పాపంబుపై ఆకర్షణంబు చేసి వచ్చు ఆపదల తీర్చి ధనము ఈ కొండపైకి రప్పించి నిస్పృహుండనగుచు అజ్ఞులైన జనులకిప్పింతు నచలవతిని. ఎందుకుంటానో తెలుసా? ఇక్కడ ఈ తిరుమల క్షేత్రంలో ఈ ఆనంద నిలయంలో నేను ఎందుకు ఉండిపోయానో తెలుసా లక్ష్మి? ఎందుకు అప్పు తీసుకున్నానో తెలుసా? ఎందుకు వడ్డీ కడుతున్నానో తెలుసా? కలిపురుషుడి యొక్క ఉద్ధతి వలన అనేకమైన పాపములు చేస్తారు ప్రజలు.
ఆ పాపములు చిన్న చిన్నవైతే వాళ్ళ కార్యక్రమాలను ఇబ్బంది పెట్టనటువంటి చిన్న చిన్న రోగములుగా పోతుంటాయి. కానీ అసలు పెద్ద పెద్ద పాపములు అయితే ఏం చేస్తాయంటే ఏ కార్యములు చేయడానికి శక్తి లేని స్థితిలో ఆ పాపము బాధ పెడుతుంది. పైగా ధనం విశేషంగా క్షయమైపోతుంది. గొప్ప బాధని శరీరంలో పొందుతుంటాడు. దానివల్ల ఎన్ని ఉన్నా మనశ్శాంతి ఉండదు. అటువంటి రోగముల చేత బాధపడుతుంటారు. కలియుగంబున ప్రజలు పాపకర్మంబులనరించి రోగాది తాపత్రయములు కలుగగా విరచిత కాలంబు నన్ను నందు నన్ను పేర్కొనుచు పలు మొరలు పెట్టినప్పుడు ఆ రోగాలు కలిగి విశేషమైన బాధలు కలిగి అప్పుడు బాధ ఒక్కడే అనుభవించాలి, అనుభవించలేడు. అప్పుడు ఏం చేస్తాడంటే నన్ను తలుచుకుంటాడు. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద ముక్కలవాడ అనాథ రక్షక నన్ను కాపాడవయా స్వామి నిలువు దోపిడీ ఇస్తానంటే ధనము ఈ కొండపైకి రప్పించి నిస్పృహుండనగుచు అగ్నులైన జనులకిప్పింతు నచలపతిని. ఎందుకుంటాడు? వాడికి ధర్మానుష్ఠానం అంటే మహాప్రీతి, ధర్మం అంటే అంత నమ్మకం. వాడు బయలుదేరుతాడు ఇంటి దగ్గర వెంకటాచలం పెడతానని. వాడు వెంకటాచలం పెడతానని బయలుదేరగానే నేను నా ముఖం ఇంత అయిపోతుంది. ఇప్పటికీ వెంకటాచలంలో పెద్దలు చెప్తూ ఉంటారు, ఒక్కొక్కసారి స్వామివారి ముఖం కళకళ కళకళ లాడిపోతుంది, అంత ఆనందపడిపోతారని. వాళ్ళు అనుకుంటారట ఎవరో ధార్మికుడు బయలుదేరాడని. నాకు పేర్లు చెప్పడం ఇష్టం లేక చెప్పట్లేదు. అక్కడ ఉన్న అధికారులే చెప్తూ ఉంటారు, ఆయన ఎవరో వస్తాడు, ఆయన ఎవరెవరికి తెలియదు.